కోలాహలం గా జనసేన కందుల దుర్గేష్ నామినేషన్ నిడదవోలు. జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి నిడదవోలు అసెంబ్లీ అభ్యర్థి, జనసేన తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు కందుల దుర్గేష్ శుక్రవారం నామినేషన్ దాఖలు కార్యక్రమం భారీ ఊరేగింపు మధ్య కోలాహలంగా సాగింది. ఉదయం తొమ్మిది గంటలకే నిడదవోలులోని జనసేన ఆఫీస్కు పెద్ద సంఖ్యలో మూడు పార్టీల శ్రేణులు చేరుకున్నారు. అక్కడ నుంచి ఊరేగింపుగా బయలుదేరి ఎంఆర్ఓ కార్యాలయంలో కందుల నామినేషన్ దాఖలు చేశారు. మాజీ ఎమ్మెల్యే, టీడీపీ ఇన్ఛార్జి బూరుగుపల్లి శేషారావు, నిడదవోలు జనసేన, తెలుగుదేశం పార్టీల సమన్వయకర్త భోగవల్లి ప్రసాద్, టీడీపీ జిల్లా అధ్యక్షులు కె ఎస్ జవహర్లతో అభ్యర్థి కందుల దుర్గేష్ ప్రజా ప్రచార రథంపై ప్రజలకు అభివాదం చేసుకుంటూ నామినేషన్ కార్యక్రమానికి తరలివెళ్లారు. నిడదవోలు ప్రధాన రోడ్డులో గణేష్ చౌక్ మీదుగా జరుగుతుందని ర్యాలీ కొనసాగింది. టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, మూడు పార్టీల శ్రేణులు వేలాదిగా తరలివచ్చి ఉత్సాహంగా ర్యాలీలో పాల్గొన్నారు. తన నామినేషన్ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో వేలాదిగా తరలివచ్చి విజయవంతం చేసినందుకు దుర్గేష్ అందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు. సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు.
నా జెండాల కింద నుంచి పేపర్ వేలు ముందుకు వెళ్ళిపోవాలి, పేపర్ వేలు ముందుకు వెళ్ళిపోవాలి, పేపర్ షాట్లు ముందుకు వెళ్ళిపోవాలి. అర్థం కాదు. బ్లాక్ కలర్ గారు పక్కన పెట్టాలి, బ్లాక్ కలర్ గారు కొంచెం పక్కన పెట్టండి, ఆపేయండి అక్కడ. లేకపోతే మీరు పక్కన పెట్టండి, మీరు పక్కన పెట్టండి. నా ప్లకార్డులు జెండా వాళ్ళ కింద దించాలి. అన్న కారు ఆపాలి, కారు ఆపాలి, బ్లాక్ కలర్ ఆపాలి. ఎదురు కారు ఎదురుకి వెళ్ళిపోవాలి, ఎదురుకి వెళ్ళిపోవాలి, ఎదురుకి వెళ్ళిపోవాలి. అన్న జెండాలు కింద దించాలండి, జెండాలు కింద దించాలి, జెండాలు కింద దించాలి.
అమ్మా లేడీస్
పాస్టర్ గారు.
తిరగండి.
దయచేసి జెండాలను కొంచెం తీసేయండి, కొద్దిగా పది జెండాలు పక్కన పెట్టండి.